Hello friends, welcome back to our channel. భారత్కు ముప్పై ఒక్క ఎంక్యూ నైన్ బి సాయుధ డ్రోన్లను విక్రయించేందుకు బైడెన్ యంత్రాంగం ఆమోదం తెలిపింది. ఈ మేరకు అమెరికా కాంగ్రెస్కు నోటిఫై చేస్తూ అవసరమైన ధృవీకరణను అందజేసినట్లు డిఫెన్స్ సెక్యూరిటీ కోఆపరేషన్ ఏజెన్సీ గురువారం పేర్కొంది. ఈ నిర్ణయంతో దాదాపు నాలుగు బిలియన్ డాలర్ల విలువైన భారీ ఒప్పందం ఖరారు కీలక ముందడుగు పడింది. అమెరికా నుంచి కొనుగోలు చేసే డ్రోన్ల వల్ల భారత రక్షణ వ్యవస్థ మరింత బలోపేతం కానుంది. జల మార్గాల్లో గస్తీ, నిఘా మెరుగుపడుతుంది. గతేడాది జూన్లో ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటన సందర్భంగా ఎంక్యూ నైన్ బి డ్రోన్ల ఒప్పందం గురించి ప్రకటన చేశారు. మానవరహిత విమానాలను భారత్కు విక్రయించడం వల్ల అమెరికా విదేశాంగ విధానానికి ఊతం లభిస్తోంది. ఇరు దేశాల వ్యూహాత్మక మైత్రిని బలోపేతం చేయాలన్న జాతీయ భద్రతా లక్ష్యాలను నెరవేరుస్తుంది. మన ప్రధాన రక్షణ భాగస్వామి ఇండో పెసిఫిక్, దక్షిణాసియా ప్రాంతంలో రాజకీయ సుస్థిరత, శాంతి, ఆర్థిక పురోగతికి చాలా కీలకమైన భారత భద్రతను మెరుగుపరుస్తుంది అని అమెరికా డిఎస్సిఏ వెల్లడించింది. ప్రతిపాదిత విక్రయం సముద్ర మార్గాలలో మానవరహిత నిఘా, నిఘా పెట్రోలింగ్ చేపట్టడం ద్వారా ప్రస్తుత, భవిష్యత్ బెదిరింపులను ఎదుర్కోగల భారత సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. భారత్ తన మిలిటరీని ఆధునికీకరించడంలో నిబద్ధతను ప్రదర్శించింది. ఈ లోహ విహంగాలు సేవలను తన సాయుధ దళాల్లోకి చేర్చుకోవడంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు అని పేర్కొంది. ప్రతిపాదిత ఒప్పందం కింద నౌకాదళం కోసం ఫిఫ్టీన్ సి గార్డియన్ డ్రోన్లు, వైమానిక దళం, సైన్యం కోసం ఎనిమిదేసి చొప్పున స్కై గార్డియన్ డ్రోన్లను భారత్ సమకూర్చుకోనుంది. అయితే కీలకమైన ఈ రక్షణ ఒప్పందంపై దాదాపు ఆరేళ్ల పాటు చర్చలు జరిగాయి. చివరకు ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటనలో ఖరారైంది. అమెరికాతో దాదాపు నాలుగు బిలియన్ డాలర్ల ఒప్పందం చేసుకుంది. ముప్పై ఒక్క డ్రోన్లను భారత సైన్యం, నావికా దళం, వైమానిక దళం ఉపయోగించుకున్నారు. ఖలిస్తానీ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్నున్ హత్యకు భారత పౌరుడు చేసిన కుట్ర బయటపడిన తర్వాత ఒప్పందాన్ని అమెరికా నిలిపివేసినట్లు ప్రచారం జరుగుతున్న వేళ ఆమోదం పొందడం విశేషం. బైడెన్ మాత్రం బైడెన్ యంత్రాంగం ఆమోదం ఒప్పందం పురోగతిని సూచిస్తోంది. అయినప్పటికీ అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ మాట్లాడుతూ నివేదికను అంగీకరించలేదు లేదా తిరస్కరించలేదు. ఆయుధాల బదిలీ ప్రక్రియలో అమెరికా కాంగ్రెస్ ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది. మేము మా అధికారిక నోటిఫికేషన్కు ముందు విదేశీ వ్యవహారాల కమిటీలోని కాంగ్రెస్ సభ్యులతో సంప్రదింపులు జరుపుతాం. తద్వారా వారు లేవనెత్తిన సందేహాలను మేము పరిష్కరించగలం. కానీ అధికారిక నోటిఫికేషన్ ఎప్పుడు జరుగుతుందనే దానిపై నాకు ఎటువంటి సమాచారం లేదు అని అన్నారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.